Dear students and parents, welcome to Mastari maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డియర్ స్టూడెంట్స్, ఇప్పటి వరకు నేను 4 గవర్నమెంట్ కాలేజీల వివరాలు అప్లోడ్ చేశాను. 3 నుంచి 4 వేల మంది చూస్తున్నారు, సంతోషం. అంతమందికి ఇన్ఫర్మేషన్ అందివ్వగలిగినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వచ్చే అవకాశం లభించింది. ఈ వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక గవర్నమెంట్ మహిళా మెడికల్ కాలేజ్ శ్రీ పద్మావతి మహిళా వైద్య కళాశాల తిరుపతి గురించి తెలుసుకుందాం. ఈ కాలేజ్ గవర్నమెంట్ కాలేజీల్లో ఒక ప్రత్యేకత కలిగిన కాలేజ్. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఏ గవర్నమెంట్ కాలేజీలో లేని విధంగా ఈ కాలేజీలో ఎన్ఆర్ఐ కోటా సీట్లు ఉంటాయి. డబ్బులు కట్టగలిగే స్తోమత ఉన్నవారు ఈ కాలేజీలో చదువుకోవచ్చు. ఈ వివరాలు అన్నీ తెలియజేస్తాను. తెలియజేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. నీట్కు సంబంధించిన వివరాలు అప్లోడ్ చేయగానే మీకు మెసేజ్ రూపంలో రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధిలో ఆ అమ్మవారి పేరుతోనే ఏర్పాటైన కాలేజీ ఇది. తిరుపతి లాంటి పుణ్యస్థలంలో చదువుకునే అదృష్టం కలిగించాలని ఆ అమ్మవారిని ప్రార్థించండి. ఈ కాలేజీ చరిత్ర కొంచెం తెలుసుకుందాం. ఈ కాలేజీ 2014లో ప్రారంభమైంది. మహిళల కోసం ప్రత్యేక కళాశాల ఏర్పాటు చేయాలని శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్ ఆలోచించింది. దాని ప్రతిఫలంగా ఆ కాలేజీ అనుబంధంగా శ్రీ పద్మావతి మహిళా కళాశాల ప్రారంభించబడింది. 150 ఎంబీబీఎస్ సీట్లతో ప్రారంభమైన ఆ కళాశాల నేడు 175 ఎంబీబీఎస్ సీట్లతో ఉంది. ఈ కాలేజీ చరిత్ర పెద్దగా ఏమీ లేదు, కానీ రాష్ట్రంలో మహిళల కోసం ఏర్పాటు చేయడం దీని ప్రత్యేకత. అలాగే ఎన్ఆర్ఐ సీట్లు కలిగి ఉండడం మరో ప్రత్యేకత. ఇప్పుడు ఈ కాలేజీలో ఎన్ని సీట్లు ఉన్నాయి, క్యాస్ట్ వైజ్ ఎన్ని వస్తాయనే సీట్ మ్యాట్రిక్స్ మనం చూద్దాం. తర్వాత లాస్ట్ ఇయర్ ఎన్ని మార్కులకు ఈ కాలేజీలో సీటు వచ్చింది అనే వివరాలు తెలుసుకుందాం. అలాగే ఆల్ ఇండియా కోటాలో ఈ కాలేజీలో ఉన్న సీట్ల వివరాలు అన్నీ మీకు తెలియచేస్తాను. ఈ కాలేజీలో 175 సీట్లు ఉన్నాయి. ఈ సీట్ల నుంచి ఆల్ ఇండియా కోటాకి 15% సీట్లు వెళ్తాయి, అంటే 26 సీట్లు వెళ్తాయి. ఇవి పోను స్టేట్ కోటాలో 85% సీట్లు ఉంటాయి, అనగా 149 సీట్లు ఉంటాయి. ఈ కాలేజీలో ఉన్న 149 సీట్లు స్టేట్ కోటాలో ఏ కేటగిరీలోకి రావు. ఇందులో ఎన్ఆర్ఐ కోటా అని ఒకటి ఉంటుంది, అది ముందే మీకు తెలియజేశాను. ఆ కోటాకి ఇంత పర్సంటేజ్ అనేది లేదు, కానీ ఈ సీట్ల నుంచి 23 సీట్లను ఎన్ఆర్ఐ కోటాకి కేటాయించడం జరిగింది. ఈ 23 సీట్లు తీసివేస్తే 126 సీట్లు ఈ కాలేజీలో ఏ కేటగిరీకి అందుబాటులో ఉంటాయి. ఎస్వియు రీజన్కి చెందింది. ఇక్కడ సీట్లు అన్నీ ఎస్వియు రీజన్ అమ్మాయిలకు మాత్రమే.
అందుబాటులో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ ఆంధ్ర ఆడపడుచులందరికీ ఇక్కడ అడ్మిషన్ ఉండదు. అంటే ఏయూ రీజన్ గర్ల్స్కి ఇందులో సీటు ఇవ్వరు. 15% నాన్ లోకల్ కోటాకి మాత్రమే ఏయూ రీజన్ గర్ల్స్ కూడా ఎలిజిబుల్ అవుతారు. ఈ కాలేజీలో చదవాలనే కోరిక ఏయూ రీజన్ గర్ల్స్కి ఉంటే నాన్ లోకల్ కోటాలో ప్రయత్నించాలి. మీకోసం నాన్ లోకల్ కోటాలో ఎన్ని సీట్లు ఉన్నాయో కూడా ఇక్కడ ఇస్తాను. ఏయూ రీజన్ గర్ల్స్ ప్రయత్నించండి. మొదట all India quota seat matrix ఇస్తాను చూడండి. ఏ క్యాస్ట్కి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఆల్ ఇండియా కోటాలో మీ మార్కులకు ఇక్కడ సీటు వస్తుందేమో పరిశీలించండి. ఇప్పుడు state quota seat matrix table ఇస్తాను, పరిశీలించండి. ఇందులో అన్రిజర్వ్డ్ కూడా ఇస్తున్నాను, పరిశీలించండి. పరిశీలించారు కదూ. లాస్ట్ ఇయర్ ఈ కాలేజీలో ఎన్ని మార్కులకు ఏ ర్యాంక్కి సీటు వచ్చిందో ఇప్పుడు చూద్దాం. మొదట all India quota last rank table display చేశాను చూడండి, మీరు పరిశీలించండి. మార్కుల కంటే ర్యాంక్ ఇంపార్టెంట్, దాన్ని పరిశీలించండి. Next state quota last mark టేబుల్ని మీకు డిస్ప్లే చేశాను, పరిశీలించండి. ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని మార్కులు వస్తే ఈ కాలేజీలో సీట్ రావచ్చు, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ టేబుల్ని ఇస్తాను, మీరు అవగాహన చేసుకోండి. మొదటగా all India quota table display చేశాను, పరిశీలించండి. చూసారా? ఇప్పుడు మీరు state quota expected cut off టేబుల్ని డిస్ప్లే చేస్తున్నాను, పరిశీలించండి.
ఇప్పుడు మనం ఎన్ఆర్ఐ కోటా సీట్లను చూద్దాం. ఈ సీట్లు ఈ కాలేజీలో 23 ఉంటాయి. బి కేటగిరీ నోటిఫికేషన్తో పాటు దీనికి అప్లై చేసుకోవాలి. ఇందులో సీటు వస్తే 25 లక్షల రూపాయలు లేదా దానికి సమానమైన యుఎస్ డాలర్లను చెల్లిస్తే ఇందులో సీటు ఇస్తారు.
ఇప్పుడు మీకు ఈ కాలేజీ మీద ఒక అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. మీరు తప్పక ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. దానికోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you.